హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. మేముండే ఏరియాలో టూ ఓ క్లాక్కి భోగి మంటను అయితే రెడీ చేశారు. అక్కడికైతే మా బాబుగాడు ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళారు, నమస్కారం చేసుకొని వచ్చారనమాట. ఈలోపు మా పాప నేను కలిపి ఇల్లంతా శుభ్రం చేసి, ఇంకా భోగి రోజు కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, నలుగు పెట్టుకొని ఇంకా చేద తాగటము, రేగాకులు వేసి స్నానం చేయడం అలా ఉంటాయి కదా, మేము ఇప్పుడు రెడీ చేస్తున్నాము. తర్వాత స్నానాలు చేసి దేవుడి మూల అయితే దీపం పెట్టేసాము. పరమాన్నం చేసి పిండి వంటలు ఏమైనా చేయాలనుకుంటే ఈరోజే చేసేసుకుంటాము. నెక్స్ట్ డే మా వాకిట్లో సంక్రాంతి ముగ్గుని ఇలా సింపుల్గా అయితే వేసేసాను. ఎందుకంటే పుణ్యకాలం తొందరగా తగులుతుంది కదా, ఇంకా పేరంటాలకి పసుపు పోయటము, అలాగే తాంబూలం ఇచ్చి అవన్నీ ఉంటాయి, వంటలు చేయడము గట. అందుకనేసి చాలా సింపుల్గా అయితే చిన్న ముగ్గునే పెట్టేశాను. సో మూడు గంటలకే లేచి ఇంకా పనులన్నీ చేసుకుని స్నానాలు చేసి దీపాలు అయితే పెట్టేశాము. అలాగే మన ఆనవాయితీ ప్రకారం ఎంతమందికి పేరెంటాలకు పిలాలో అంతమందికి పిలిచి పసుపులు అవి రాసి ఇంకా చీర అది పెట్టి తాంబూలం ఇచ్చి పంపిస్తామన్నమాట. వా పేరెంటాలు వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా అయితే వంటలు అయితే చేస్తాము. అట్లు, పాలకాయ, పరమాన్నం, పప్పు, కలగూర, రైసు ఈ విధంగా అయితే వంటలు చేసి మూల పెడతామన్నమాట. అలాగే కొత్త బట్టలు అవి తీస్తాం కదా, అవి కూడా మూల పెట్టి నమస్కారం అయితే చేసుకుంటాము. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు, వాళ్ళ పేరు చెప్పి స్వయం పాకం కూడా బ్రాహ్మణ్స్కి ఇచ్చుకుంటారు. నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము, srikakulam. అండ్ త్రీ ఓ క్లాకే లేచిపోయాము, ఎందుకంటే ట్రైను ఫైవ్ ఓ క్లాక్కే ఉంటుంది అనమాట. ప్లాట్ఫామ్ పై పెట్టేస్తాడు గుణుపూర్ ట్రైను. రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. టికెట్స్ అయితే తీస్తున్నారు. చాలా రష్గా ఉందండి. ఇంకా ట్రైన్ కూడా ఈ గుణుపూర్ ట్రైన్ అయితేనే కంఫర్టబుల్గా ఉంటుంది, ఇంకే ట్రైన్కి అయితే వెళ్ళలేము అసలు. మేము వెళ్ళే గుణుపూర్ ట్రైను సెవెంత్ ప్లాట్ఫామ్లో పెట్టారనమాట. ఇంకా పిల్లలు మేము అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఈ ట్రైన్ ఎప్పుడు కూడా సిక్స్త్ సెవెంత్ ప్లాట్ఫామ్లోనే ఉంటుంది ఎక్కువగా. ఎప్పుడు కూడా మేము srikakulam వెళ్ళాలన్నా ఈ ట్రైన్కి బయలుదేరి వచ్చేస్తాము, ఎందుకంటే srikakulam వెళ్ళేసరికి ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. ఎయిట్ కల్లా ఇంకా నైన్ కల్లా ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. జర్నీ చేయడానికి క్రౌడ్ ఉంటుందేమో, ఎలా వెళ్తాం ఏంటో అనుకున్నాము, కానీ పర్లేదు, అందరికీ సీట్లు కూడా దొరికాయి అనమాట. నెక్స్ట్ రిటర్న్ వచ్చేటప్పుడే చాలా ప్రాబ్లం, అస్సలు నిల్చోడానికి కూడా ప్లేస్ ఉండదు, ఎలా రావాలో భయం వేస్తుంది. వెళ్ళేటప్పుడు అయితే పర్లేదు. మా ఫ్యామిలీ అందరికీ కూడా సీట్లు అయితే దొరికిపోయి ఇంకా కూర్చున్నాము. ట్రైన్ కూడా మూవ్ అయిపోతుంది.
బస్ జర్నీ కంటే ట్రైన్ జర్నీ చాలా బాగుంటుంది. ఎందుకంటే కూర్చోాలన్నా నిల్చోాలన్నా కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే ట్రైన్లో పరిచయం లేకపోయినా సరే అంతా మన వాళ్ళలాగే పరిచయం అయ్యి మంచిగా ఊరెళ్ళే వరకు రీచ్ అయిపోతాం టైం తెలియకుండానే. అలాగే ట్రైన్లోంచి వ్యూ చూడడానికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, మంచులోంచి అప్పుడప్పుడే బయటకు వస్తున్న సూర్యుడు వెలుతురు ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మీరు కూడా వ్యూని చూసి ఎంజాయ్ చేయండి. మేము దిగవలసిన స్టేషన్ అయితే దగ్గరలోకి వచ్చింది. ఇంకా ఊరు వెళ్ళినాక సంక్రాంతిని మేము ఎలా ఎంజాయ్ చేసామో మీరు కూడా వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇంకా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ అయితే ఇచ్చేయండి అబ్బా, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే చేరుతుంది. రై srikakulam రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. వచ్చేసరికి మా అమ్మ మా వదిన టిఫిన్లు వంటలు అన్నీ రెడీ చేసి ఉంచారనమాట. మర్యాదలు మామూలుగా ఉండవండి ఒకటి రెండు రోజుల వరకు. అంతకు మించి ఎక్కువ రోజులుంటే నేను కూడా గరిటె పట్టుకుని వంట చేయవలసిందే మరి. మేము వచ్చేది కనుమ కదా. కనుమ రోజు మీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మా వదినేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, మా అమ్మేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. మా చెల్లి వాళ్ళు మేము కలిసి యాత్రకైతే వెళ్తాం ఈవినింగు. బట్ మా అన్నయ్య కూడాను మా వదిన అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి తను కూడా యాత్రకైతే వస్తాడు. అక్కడ నుంచి మా మేనల్లుడు మా అన్నయ్య కూడా మళ్ళీ రిటర్న్ వాళ్ళ అత్తారింటికి అయితే వెళ్ళి ఇంకా నెక్స్ట్ టూ డేస్ ఉండి అయితే వాళ్ళు కూడా వచ్చేస్తారు అనమాట. ఇక్కడ మా నాన్నగారు ఏం చేస్తున్నారంటే, మా నాన్న అయితే ధాన్యం వ్యాపారం బిజినెస్ కదా, వాళ్ళు ఇచ్చినవి ఇక్కడ లోడ్ చేసినవి పిల్లలు ఎక్కడ మీదకు లాగేసుకుని పడిచేసుకుంటారని భద్రంగా పక్కకైతే కట్టేసి పెడుతున్నారు. ఇంకా ఏదో పనిలో అయితే మా నాన్న అయితే ఎప్పుడు బిజీగానే ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికి మేము అందరం ఒకే దగ్గర ఉన్నామంటే మా అన్నయ్య వాళ్ళ పిల్లలతో మేమైతే మామూలుగా ఆడుకోము, అలాగ వాళ్ళని ఆట పెట్టిస్తూ ఉంటామన్నమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆ సందడే వేరు కదా అసలు, ఎంత హ్యాపీగా అయితే టైం పాస్ అయిపోద్దో. ఇంతకీ అందరూ కనిపిస్తున్నారు, మా హస్బెండ్ ఎక్కడ అనేసి అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే మా ఆడపడుచుని చూడడానికి అయితే వెళ్ళారు. మేము ట్రైన్లోంచి వచ్చేటప్పుడే తనైతే పొందూరులో దిగి మా ఆడపడుచు వాళ్ళ ఊరైతే వెళ్ళారు. మేమైతే srikakulam దిగి ఇంకా వచ్చేసాం మా అమ్మ వాళ్ళ ఊరికి. అండ్ మా హస్బెండ్ అయితే వాళ్ళ అక్కను చూసుకొని ఇంకా సాయంత్రం అయితే వచ్చేస్తానన్నారు. మా అమ్మ అయితే అక్కడ ఏదో పనిలో బిజీగా ఉంది. తను అందరూ ఉన్నా బిజీ, ఎవరూ లేకపోయినా బిజీ, మరి ఏం చేస్తాం తప్పదు కదా. అలాగే మా మరిది అయితే ఇంకా వచ్చి ఆ ఇంట్లో అయితే పడుకున్న, పక్క రెండు ఇళ్ళు ఉన్నాయి కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి, పక్కింట్లో అయితే తనైతే పడుకున్నాడు. ఇంకా మేమైతే పిల్లలతో అలా ఎంజాయ్ చేస్తున్నాము, మా అన్నయ్య మా చెల్లి మేమందరం కలిసి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే అలసిపోయింది కదా డ్యాన్స్ వేసి వేసి, ఇంకా మా నాన్న దగ్గరికి అయితే చేరిపోయింది.
ఎవరాళ్ళు? తాత. ఎవరు తాత? మీకు తాత? నాకు మా నాన్న. ఏటి నీకు? ఉమ్.
ఆ, మీ నాన్న నాన్న, మా నాన్న, మీ నాన్న నాన్న కాదు, మా నాన్న, మీ తాత. దిగు దిగు దిగు, చాలు ఇంకా దిగు.
ఏడు దగ్గర అరవై ఏడు.
ఉమ్, నువ్వు ఎక్కు, నువ్వెక్కు రేష్మా.
ఈ ఆంజనేయ స్వామి గెటప్లో ఉండేది మాకు తెలిసిన తాతయ్య అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు ఇలా చూడలేదు, చూసేసరికి మేము అందుకే ఒకసారి నవ్వామన్నమాట.
నేను ఇంకెవరు అనుకుంటాను.
రియల్లీ కూడా ఈ తాతయ్య చాలా సరదాగా అయితే ఉంటారు అందరితోని.
పళ్ళ తీసుకుని వెళ్ళి ఆశీర్వదిస్తారు. పళ్ళ తీసుకుని వెళ్ళి ఆశీర్వదిస్తారు.
ఇయ్య
ఉమ్. డబ్బులు అటు ఇవ్వమ్మా.
ఇలా ఒక యాభై ఇచ్చి యాభై ఎవరు అడుగుతారు?
చిల్లర లేదా? ఇరవై అంట.
యాభై ఇచ్చేయాలి. రామాందండి ఇంకా. జై శ్రీరామ్ అని,
బాగున్నాము అన్నయ్య.
జై శ్రీరామ్.
అల్లరి రా రా అంటాం.
మా అన్నయ్య వదిన అయితే బయలుదేరిపోయారు మా అన్నయ్య వాళ్ళ అత్తరూరు వెళ్ళటానికి. మా మేనకోడలకు వచ్చేసరికి ఇంక ముందు కూర్చోమంటే అసలు కూర్చోట్లేదు. పాపం అలసిపోయింది, ఉదయం నుంచి ఆడుకొని నిద్రపోలేదు. తనకేమో కొంచెం నిద్ర వచ్చేటట్లుగా ఉంది, అందుకనే అల్లరి చేస్తుంది. ఇంకా వెళ్తుండగా రన్నింగ్లో అయితే పడుకుడిపోయిందంట. ఇంక చిన్నపిల్లలతో అలానే ఉంటుంది మరి. ఇంకా ఎలాగోలాగైతే వెళ్ళిపోయారు అనమాట. మా వదిన వాళ్ళని వాళ్ళ అమ్మల ఇంటి దగ్గరకి డ్రాప్ చేసి ఇంకా తను కూడా యాత్రకైతే వచ్చేసాడు. దగ్గరే కాబట్టి నిలకడగా ఒక దగ్గర ఉండరు, ఇంకా అలాగ అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఇంకా మా చెల్లి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కూడా ఉండరు. యాత్రకు వచ్చి ఇంకా వాళ్ళ ఊరు వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చారనమాట. అలాగే ఇప్పుడు మా అమ్మ వాళ్ళేమో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. మా అమ్మ వాళ్ళ ఊరు చివరినైతే ఇలా ఉంటుందన్నమాట.
మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మా నాన్న బండి మీద, మా అన్నయ్య బండి మీద ఇద్దరినేసి దింపేస్తారు అన్నారు. కానీ ఎందుకులే నడుచుకుంటూ పొలాలు చూసుకుని అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే మంచిగా ఉంటుంది కదా అనేసి మేము నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. రోడ్డు కూడా ఉంది స్ట్రైట్గా వెళ్ళడానికి, కానీ పొలాల్లోంచి అలా చూసుకుని వెళ్తే పచ్చదనాన్ని చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా, అందుకని మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చేసరికి చూసారు ఈ చెట్టు ఉంది కదా, ఈ దేవుడి దగ్గర కార్తీక మాసం వచ్చిందంటే ఈ చెరువు అస్సలు ఖాళీ ఉండదండి. ఈ చెరువు రెండు ఊర్లకు మధ్యలో ఉందన్నమాట. అయితే ఈ ఊరు వాళ్ళంతా వచ్చి ఈ చెరువు దగ్గరే స్నానాలు అవి చేసి two o'clock three o'clock నుంచి స్టార్ట్ చేస్తారు అరటి ఒత్తులు అవి వదలటానికి. అలాగే ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు కలిపి ఉంటాయి. నెక్స్ట్ ఈ శివలింగము, నంది అవన్నీ కూడా రీసెంట్గా పెట్టేవే, అంతకు ముందు అయితే ఉండేవి కాదు. గుడిని మంచిగానే డెవలప్మెంట్ అలా చేశారు. కార్తీక మాసంలోనే కాకుండా మిగతా టైంలో కూడా వీలైనంత వరకును ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటారు. అలాగే సమ్మర్ వచ్చిందంటే ఈ చెట్టు దగ్గర చల్లగా ఉంటుంది, అలాగే నీడ ఎక్కువగా ఉంటుందని ఇంక అందరూ వచ్చి ఇక్కడే కూర్చుంటారు. పొలంకి వెళ్తారు కదా, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని కాసేపు అయితే ఈ చల్లదనంకి కూర్చొని సేద తీర్చుకొని అయితే ఇంటికి వెళ్తారు. అంత హాయిగా ఉంటుంది ఈ చెరువు దగ్గర. ఊరొచ్చామంటే మేము కూడా మా పిల్లల్ని తీసుకుని అయితే ఈ చెరువుకి అయితే వస్తాము. మా పిల్లలు ఈ చెరువుకి తీసుకెళ్ళే వరకు ఒప్పరనమాట, చెరువుకి వెళ్దాం చెరువుకి వెళ్దాం అనేసి. చెరువుకి రావడం అంటే ఎంత ఇష్టమో లోపల దిగడం అంటే అంతే భయము. మీకు మినపకాయలు చూపిస్తాను ఇప్పుడు చూడండి, చిన్న చిన్నగా వచ్చాయి.
మినపకాయలు. ఏ చిన్న తీ డాడీ డాడీ.
ఆ కాలువ దాటడానికి మాకైతే అంత ధైర్యం లేదు, ఇంక నడుచుకుంటూ వస్తాము. ఈ లోపు ఒక పాము వచ్చింది అనుకో, ఇంక అంటే ఇంక మా పని అయిపోయినట్లే.
చేపలు ఉన్నాయా? ఏ పుట్టలోనే జాగ్రత్త.
చూడండి ఎంత బాగుందో కదా చూడడానికి. అసలు చుట్టూ కాలువలు, చెరువులు, అలాగే పుట్టలు, చెట్టులు, ఎంత హ్యాపీగా ఉందో చూడడానికి. ఇందాకలా మినపకాయలు చూపించాను కదా, ఇప్పుడు పెసరకాయలు చూడండి. ఈ పెసరకాయలు ఉన్నాయి కదా, కొంచెం ఇంకా పెద్దవైనాక కొంచెం వాటర్ ఉప్పు వేసి ఉడకబెట్టేసాక తింటే చాలా బాగుంటుంది అనమాట. మేము చిన్నప్పుడు అలాగే తినేవాళ్ళము.
సో ఇప్పుడు మీకు అంతరించిపోయిన ఒక వస్తువునైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొండ చీపురు పెట్టి తుడుస్తున్నాం కదా ఇల్లు గుమ్మాలు. అప్పుడు ఇల్లు గుమ్మాలు తుడుచుకోవటానికి పూతుకుల చీపురు అనేది ఒకటి ఉంటుంది అనమాట. ఈ రోడ్డు సైడ్లో అనమాట ఎక్కువగా తుబ్బులు తుబ్బులుగా ఉంటుంది, ఎవ్వరు ఇప్పుడు తీయట్లేదు. ఇదిగోండి నేను తీసాను కదా, అదేనండి అప్పుడు వాడేవాళ్ళు కట్టలుగా కట్టేసి. ఈ చెరువులో చిన్న విగ్రహం కనిపిస్తుంది కదా, శివుడి విగ్రహం అండి. మేము వచ్చే రూట్లో ఒక ఊరుందనమాట. మీ రోడ్డు పై నుంచి వచ్చేసాము, అందుకే కనిపించలేదు. ఆ ఊర్లో మా చుట్టాలు ఉన్నారు, అన్నయ్య అవుతారనమాట. అన్నయ్య వాళ్ళు అయితే కట్టించారు ఆ చెరువులో శివుడి విగ్రహము. ఆ పక్కనే శ్మశానం కూడా పక్కనే అనమాట. ఫైనల్లీ ఇప్పుడైతే మేము వెళ్ళవలసిన సంగమేశ్వర స్వామి కొండ యాత్ర దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ యాత్ర జరగటానికి ఒక ప్రత్యేకత అయితే ఉందండి. అసలు ఈ కొండపైన ఎందుకు జాతర జరుపుతారు, అలాగే సంక్రాంతి నాడే ఎందుకు జరుపుతారో తెలుసా? సంక్రాంతి, కనుమ, ముక్కనుమ మూడు రోజులు కూడా ఈ కొండ దగ్గర అయితే యాత్ర అయితే జరగడం జరుగుతుంది. కొన్ని వందల సంవత్సరాల నాటి క్రితం ఈ కొండపైన ఉన్న నూతిలో కాలగర్భంలోంచి పుట్టుకొచ్చిన శివలింగం ఒకటి ఉంది. అలాగే ఎంత వర్షం వచ్చినా కూడా ఈ నూతిలో ఒక్క నీరు చుక్క కూడా అస్సలు ఉండదండి. పూర్వం ఈ కొండపైన వెలిసిన శివయ్య దగ్గర సాధువు అనే ఒక వ్యక్తి ఉండేవారంట. అతను సంగమేశ్వర అనే ఒక సాధువు, శివుడికి ఎంతో ప్రియమైన భక్తుడంట. నూతిలో వెలిసిన శివలింగానికి పూజలు చేస్తూ ధ్యానం చేస్తూ అక్కడే నివసించేవాడంట. అలాగే ఆ నూతిలో వెలిసిన శివలింగానికి దారి అతనికి మాత్రమే తెలుసు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు వెళ్ళడానికి ఎలా వెళతారో ఏంటో దారి కూడా తెలీదు. అతను మాత్రమే వెళ్ళి పూజలు చేసేవాడంట. శివలింగం చుట్టూ పువ్వులు పళ్ళు ఉండేవంట. ఆ సాధువు శివునికి ఎంతో ప్రియమైన భక్తుడు కూడా. ఆ కొండపైకి కొంతమంది గొల్లవాళ్ళు మేకలను తోలుకుంటూ మేతకి వెళ్ళేవారంట. ఒకరోజు మేకలు మేపడానికి వచ్చిన ఆ గొల్లావిడ ఆ సాధువు శివలింగాన్ని ఆరాధించడం, ధ్యానం చేయడం చూసిందంట. అప్పటి నుంచి ఆవిడ మేకలు మేపుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆ సాధువుకి, సంగమేశ్వర అనే సాధువుకి పళ్ళు పలహారాలు అలాంటివి తీసుకెళ్తూ ఉండేదంట. అలాగే అక్కడే కొంత టై కొంత టైం కూర్చొని సమయాన్ని గడిపి వచ్చేదంట. అలా కొంతకాలం తర్వాత ఆ గొల్లవాని వాళ్ళ ఆయన ఇంకొంతమంది అక్కడ మేకలు తోలుకుంటూ వచ్చి ఆ సంగమేశ్వర అనే సాధువుని చూశారంట. అలా చూసిన మరుక్షణం ఆ సంగమేశ్వర అనే సాధువుని చేతి బొటన వేలు ఉంటాయి కదా, అవి కట్ చేశారంట. అలాగే కాలు బొటన వేలు కూడా కట్ చేసి తన్ని దారుణంగా పొడిచి చంపేశారు. అలా చేసిన మరుక్షణమే కొండను చీల్చుకొని ఆ స్వరంగంలో శిలగా మారిపోయారు సంగమేశ్వర స్వామి. ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండపైనే వెలిశారు. సంగమేశ్వర స్వామి శిలగా మారిన తర్వాత అతన్ని అపహరించిన వాళ్ళు కూడా రక్తం కక్కుకుంటూ చనిపోయారు.
ఇంతకీ ఆ గొల్లవనామె ఏమయ్యింది అనుకుంటున్నారు కదా, ఆవిడ కూడా శిలగా మారిపోయిందండి. అలాగే ఆ గృహలోని సంగమేశ్వర స్వామి వెలిశారు కదా, ఆ లోపల పై అంచుకి ఆనుకొని ఒక శిలగా అయితే మారిపోయింది. కొండను చీల్చుకొని ఒక గృహలో శిలగా మారిపోయిన సంగమేశ్వరుని చూస్తున్నారు కదా. శిలగా మారిపోయిన సంగమేశ్వర స్వామిని శిల్పాన్ని బయటికి తీయడానికి చాలా ట్రై చేశారంట. ఆ గృహలా ఉంది కదా, రాయిని కట్ చేయడానికి చాలా పెద్ద మిషన్ అయితే తీసుకొచ్చారంట. రెండు మిషన్లు తెస్తే రెండు మిషన్లు కూడాను పాడైపోయి, అందుకని సంగమేశ్వర స్వామికి బయటికి రావడానికి ఇష్టం లేదని చెప్పి ఆ గృహ లోపలే ఉంచేసి అక్కడే అలాగే పూజలు చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి టైంలో ఆ కొండపైన శివుడికైతే ఓన్లీ దర్శనం మాత్రమే అవుతుంది, ప్రత్యేక పూజలు అలాంటివి ఏమీ జరగవు. ఎందుకంటే srikakulamలో చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడాను ఇక్కడికైతే వస్తారన్నమాట. ఈ సంక్రాంతి టైంలో వేలల్లో ఉంటారు, అందుకని ఓన్లీ దర్శనం వరకే అవుతుంది. కార్తీక మాసంలో మాత్రం ఎంత క్రౌడ్ ఉన్నా కూడా భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా ప్రత్యేక పూజలు, దర్శనాలు చాలా సక్రమంగా జరుగుతాయండి. అలాగే శివరాత్రికి కూడా ఈ కొండపైన మంచిగా ప్రత్యేక పూజలు అలాంటివన్నీ జరిపిస్తారు. ఆ సంవత్సరానికి మూడు సార్లు మాత్రమే ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది గుడి దగ్గర. కార్తీక మాసం, అలాగే శివరాత్రి, సంక్రాంతి, ఈ త్రీ టైమ్స్ కూడా ఈ కొండ దగ్గర అయితే ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఈ కొండకి ఇంకో ప్రత్యేకత కూడా ఉందండి. ఈ కొండని ఎలుగుబంటుల కొండ కూడా అంటారు. ఎందుకంటే ఈ కొండపైన చాలా ఎక్కువ ఎలుగుబంట్లు అనేవి వచ్చేవంట. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి అంట, చాలామంది అంటూనే ఉంటారు. శివుడికి ఎంతో ప్రియమైన భక్తుడు సంగమేశ్వర అనే సాధువు శిలగా మారినప్పటి నుంచి సంగమేశ్వర స్వామి కొండ అని పేరు వచ్చింది. అలాగే ఈ కొండపై వెయ్యి ఏళ్ల నాటి క్రితం బౌద్ధ మతం, జైన మతం, హిందూ మతం కూడా నివసించే వాళ్ళని చెబుతారు. అప్పటి నుంచి srikakulam అనే కళింగ రాజులు ఇక్కడ జాతర జరపడం అయితే జరుగుతుంది. కొన్ని వందల్లో వేలల్లో వస్తారన్నమాట యాత్రికులు ఇక్కడికి. వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళి రావడానికి నీట్గా ఇక్కడ ప్లేస్ని కూడా సరిచేస్తారు సంక్రాంతి ముందుగానే. ఇక్కడికి వచ్చిన యాత్రికులు ఉదయం పన్నెండు నుంచి నైట్ ఎనిమిది పది వరకు కూడా ఉంటారండి. ఇక్కడికి వచ్చిన యాత్రికులకి ఏ ఇబ్బంది లేకుండా గుడి కమిటీ, అలాగే ఈ చుట్టుపక్కల గ్రామస్తులు ఇక్కడ గుడి దగ్గర అంతా శుభ్రం చేసి నీట్గా లైట్స్ అవన్నీ కూడా పెట్టారండి, ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా. ఈ మూడు రోజులు ఇక్కడ జాతర జరగటానికి కారణమైతే ఇదండి. ఈ సంక్రాంతి టైంలో ఆ టెంపుల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అసలు తీయడానికి పర్మిషన్ ఉండదు. ఎందుకంటే కొండపైకి వెళ్ళి రావడానికి త్రీ అవర్స్ అయితే టైం పడుతుంది, ఎందుకంటే అంత క్రౌడ్ ఉంటుంది కనుక.
సో ఇప్పుడైతే సంక్రాంతి జాతరను చూశారు కదా, మేమైతే అక్కడ మొత్తం చూసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మా అన్నయ్య ఊర్లో వరకు అయితే డ్రాప్ చేసి తనైతే మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళ అత్తారింటికి. ఇప్పుడైతే ఇంటికి ఇంకొచ్చేసాము. ఇంకా ఇంట్లో ఎన్ని వంటకాలు ఉన్నా పిల్లలకి ఇష్టమైందే కావాలంటారు. మా చెల్లి వాళ్ళ బాబు అయితే తనకి ఇష్టమైంది ఏదో వాళ్ళ అమ్మమ్మతో చేయించుకున్నాడు. ఎలా ఉందో చూ టేస్ట్ చేయమని వాళ్ళ అక్కకి అన్నయ్యకి అయితే తినిపిస్తున్నాడు అనమాట. అందుకే వీడియోని అయితే ఇంక ఎండ్ చేసేస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching friends. Bye bye.